నాద శరీర పర వేద విహార హర జీవేశ్వర శంకర. నీదని గానము నీవని, ప్రాణము నీదని, గానమే ప్రాణమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే. ధిక్కరీంద్ర హిమగిరీంద్ర సిత కందర నీల కందర క్షుద్రులెరగని రుద్రవీణని నిద్రగానమిది విని తరించరా అవతరించరా శంకర. నాద శరీర పర వేద విహార హర జీవేశ్వర. మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సిరి సిరి మువ్వల సరి సరి నటనలు కాబోలు. మెరిసే మెరుపులు మురిసే పెదవుల చిరు చిరు నవ్వులు కాబోలు, ఉరిమే ఉరుములు సిరి సిరి మువ్వల సరి సరి నటనలు కాబోలు. పరవశాన శిరసు గంగా ధరకు జారెన శివగంగా, నా గానలహరిను తడవంగా అనంత సృష్టిని తడపంగా శంకర. నాద శరీరా పర వేద విహార హర జీవేశ్వర శంకర. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.